నెల్లూరు జిల్లా కలిగిరి మండలం సిద్దనకొండూరు గ్రామంలో ఈరోజు నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu ఆదేశాలలో ఈ కార్యక్రమం జరగడం జరిగింది.
ఈ కార్యక్రమం panchayat secretary Lavanya, veterinary department Veeraharin మరియు సర్పంచ్, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. ప్రతి గ్రామంలో ప్రతి నెలలో మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని జరుపుకోవాలని గవర్నమెంట్ ఇచ్చిన ఎరుపు రంగు డబ్బా, పసుపు రంగు వాటిలో వేరువేరుగా పొడి చెత్త, తడి చెత్తను వేరు చేసి పద్ధతిని గ్రామస్తులు అలవాటు చేసుకోవాలి. ప్లాస్టిక్ నివారణ కూడా చేయాలి. ఈ ప్లాస్టిక్ కవర్ల ద్వారా ఎన్నో పశువులు వాటిని తిని ప్రేగులకు చుట్టుకుని కొన్ని సమయాలలో చనిపోవడం కూడా జరుగుతున్నాయి. అందువలన ప్లాస్టిక్ కూడా వాడకాన్ని పూర్తిగా మానివేయాలని వెటర్నరీ డిపార్ట్మెంట్ డాక్టర్ వీరహారన్ ప్రజలకు వివరించడం జరిగింది. పంచాయతీ సెక్రటరీ గ్రామస్తుల చేత ప్రతిజ్ఞ కూడా చేయించడం జరిగింది.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అంటే ఆ పేరులోనే ఉంది. అంటే ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ మనం స్వచ్ఛంగా ఉంచుకుందాం. 2047 నాటికి మనం స్వచ్ఛంగా తీర్చిదిద్దాం. స్వచ్ఛంగా ఉండాలంటే మనం ఏం చేయాలి చెప్పండి అమ్మా? స్వచ్ఛంగా ఉండాలంటే మనం ఏం చేయాలి? మనం స్వచ్ఛంగా స్వర్ణాంధ్ర కావాలంటే ఏం చేయాలి? మన బజార్లు మనం శుభ్రంగా ఉంచుకోవాలి.
ఊరంతా శుభ్రం చేసుకోవాలమ్మా. సర్పంచ్ గారి ఆధ్వర్యంలో 10 మంది మనుషులు ఊరు గ్రామస్తులు పోయి బాగా ఏడన్నా శుభ్రం లేని చోట పిచ్చి మొక్కలు బొచ్చి మొక్కలు తీసుకుని శుభ్రం చేసుకోవాలి.
ఒక దగ్గర వాళ్ళు చెప్పేది ఏంటంటే ఒకటి ఏదైనా ఒక ప్లేస్ తీసుకొని పిచ్చి అంటే మనం ఎక్కువ చేయలేము. ఊరినంతా మనం మొత్తం ఒక రోజు బాగుపరచలేము.
వచ్చినటువంటి మన సర్పంచ్ గారికి, పంచాయతీ సెక్రటరీ గారికి, సిద్దనకొండూరు గ్రామ ప్రజలకు అందరికీ నా నమస్కారాలు. ఈ విధంగా ప్రతి నెలలో కూడా మూడవ శనివారము ఒక్కొక్క థీమ్ ఇచ్చి, ఆ థీమ్లో ఈరోజు వచ్చేసి మన సిద్దనకొండూరు గ్రామంలో ఉండే ప్లాస్టిక్ వేస్టేజ్ గురించి జనాలకి అవేర్నెస్ క్రియేట్ చేయాలని. అంటే ఇప్పుడు మేడం గారు అని చెప్పినట్టు ఇంచుమించు ప్లాస్టిక్ కవర్లు వాడకూడదు. నేను పశువుల డాక్టర్ కాబట్టి నేను చెప్పేది ఏమంటే, ఆ పశువు మనం కూరగాయలు తీసుకున్నా అన్ని కవర్లు తీసుకెళ్తాం. ఆ కవర్లు అవి చెత్త చెదరం మనం పారేస్తాం. వాటిని పశువులు తిన్నప్పుడు ఆ పశువుల అరల పొట్టలో ఈ కవర్లు పోయి అన్నీ పీల్చుకుపోయి పశువులు అనేవి అరుగుదలకు రావు. తద్వారా అనిమల్స్ వీక్ అయ్యి చనిపోతాయి. వాటికి మళ్ళీ ఆపరేషన్ చేసి అరల పొట్ట కోసి మనం వీడియో చూసుంటాం, మొత్తం తీస్తూ ఉంటే తాళ్ళు తాళ్ళుగా వస్తూ ఉంటుంది. అట్లా పశువులకి కూడా వాటిని వేస్టేజ్ దూరంగా పెట్టి సింగిల్ వేస్టేజ్ మా గవర్నమెంట్ చెప్పినట్టు తడి చెత్త, పొడి చెత్త అట్లా రెండు భాగాలుగా విడిచేసి వీధుల్లో పారేయకుండా ఎక్కడెక్కడ పెట్టి క్లీన్గా పెట్టుకోమని మన గవర్నమెంట్ ప్రతి ఒక్కరికి అవేర్నెస్ క్రియేట్ చేయమని ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దీన్ని మనం వీధుల్లో కూడా ప్రతిరోజు చేసుకునే క్లీనింగ్ని ఈరోజు స్పెషల్గా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా చెప్పమని గవర్నమెంట్ ఈ థీమ్ని పెట్టడం జరిగింది. దాన్ని ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కాబట్టి ఈ ప్రోగ్రామ్ మనందరం కూడా సక్సెస్ చేద్దామని మీ అందరి పరంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఏదైనా సూచన సలహా ఉంటే కూడా గ్రామస్తులను తీసుకోమన్నారు, పంపించారు. అందరూ ఈ ప్రతిజ్ఞను ముందు మనం పెట్టి చేద్దాము. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి.
కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ.